శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. మనం శివుడి గురించి చెప్పుకుంటూ నిన్న ఒక శ్లోకాన్ని, ఒక శివ పంచాక్షర స్తోత్రానికి అర్థాన్ని చెప్పుకున్నాం. అలాగే ఈవేళ కూడా ఒక శ్లోకం శివ పంచాక్షరి గురించి, శివుడి గురించి కొన్ని విషయాలు చక్కగా మనం చెప్పుకుందామని నేను మొదలుపెట్టాను కదా. ఈవేళ ఇంకో శ్లోకం చదువుతాను, మీరు చక్కగా చూసుకుని దాన్ని పట్టుకుని కొంచెం కొంచెం మన శివరాత్రి దాకా కూడా ఈ శివుడి గురించి చక్కగా వివరించుకుందాం. ఎన్నో ఉన్నాయని చెప్పాను నిన్న మీకు, అందులో ఏమో మనకి నచ్చినవి ఒక్కొక్కటి చదువుకోవచ్చు. ఆ శివ శివ అంటే చాలు, ఆ పరమశివుడు కరుణాసముద్రుడని నేను చెప్పుకున్నాం. అందుకని ఆయన మనకు అన్ని రకాల ఏదైనా ఇవ్వగలడు, అది ఆయన ఇవ్వలేదంటూ లేదు. ఆ సంగతి ముందు మనకు అర్థం అవ్వాలి. అందుకని చెప్పి ముందు ఆయన్ని మనం ఎలా వేడుకుంటే ఆయన మన యందు ఆ కరుణ చూపిస్తాడు అని ఆయనకు ముందు నమస్కారం చేసుకున్నాం కదా నిన్న. ఈవేళ ఒక్క శ్లోకంలో చేద్దాం. వందే సర్వజగద్విహారమతులం వందే అంధకధ్వంసినం వందే దేవశిఖామణిం శశినిభం వందే హరేర్వల్లభం వందే క్రూరభుజంగభూషణధరం వందే శివం చిన్మయం వందే భక్తజనాశ్రయం చ వరదే వరదం వందే శివం శంకరం. వందే సర్వజగద్విహారమతులం, జగత్తంతా విహారం చేస్తూ ఉంటాడు ఆయన. వందే అంధకధ్వంసం, అంధకాసురుని ధ్వంసం చేసిన మహానుభావుడు, అలాంటి మహానుభావుడికి వందే అంటే నమస్కరిస్తున్నాను. వందే దేవ శిఖామణిం, దేవతలందరిలోనూ శిఖలో వెలిగే మణిలాంటి వాడు, ఆయన మించి ఎవరూ లేరు. అందుకని చెప్పి అలాంటి మహానుభావుడికి వందే అని చెప్పడమే వందే దేవ శిఖామణిం. శశినిభం అంటే చంద్రవంకతో ప్రకాశించేవాడికి వందే నమస్కారము. వందే హరే వల్లభం, ఇందాక కింద దాంట్లో ముకుంద ప్రియం అని చెప్పాము, ఇక్కడ హరే వల్లభం, హరే అందు ప్రియం కలిగిన వాడు అని చెప్పుకున్నాం. అలాంటి వాడికి వందే నమస్కారము. వందే క్రూర భుజంగ భూషణధరం అంటే నమస్కారం, వందే అంటే నమస్కారం చెప్పుకుంటున్నామని కదా. క్రూర భుజంగ, క్రూరమైన పాముల్ని భూషణధరం ఆభరణాలుగా ధరిస్తాడు, అలాంటి ఆ శివుడికి నమస్కారం. వందే శివం చిన్మయం, నమస్కారం ఆ శివస్వరూపుడు శుభస్వరూపుడైన చిన్మయం, చిత్మయం చిన్మయం, అలాంటి చిన్మయ స్వరూపుడైన శివుడికి శుభస్వరూపుడికి నమస్కారము. వందే శివం చిన్మయం. వందే భక్తజనాశ్రయం, భక్తజనులందరి చేత అందరూ కూడా ఆయన ఆశ్రయించి ఉంటాం కదా, అందుకని భక్తజనాశ్రయం చ వరదం, వరద వరమనిచ్చాను ఆ శివుడికి వందే నమస్కారము. శివం శంకరం, శుభంకరుడైన శంకరుడికి నమస్కారము అని ఈ శ్లోకం మరొకసారి చదువుతాను. వందే సర్వజగద్విహారమతులం వందే అంధకధ్వంసినం వందే దేవశిఖామణిం శశినిభం వందే హరేర్వల్లభం వందే క్రూరభుజంగభూషణధరం వందే శివం చిన్మయం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అలాంటి శంకరుడికి నమస్కరించుకుంటూ నిన్న చక్కగా చెప్పుకున్న ఆ శివ పంచాక్షరి 5 అక్షరాలు ఓం నమ శివాయ, శివ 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 అంటే చాలు ఆయన చెప్తూ ఉంటాడు. శివపురాణంలో ఎన్నో చెప్పారు. మహదేవ మహదేవ ఇతి వదేతు ఏకత్వేన ముముక్షత్వం ద్వాభ్యాం శంభు రుణే భవేత్ అని. ఒక్కసారి అంటేనే నీకు మోక్షాన్ని ఇచ్చేస్తానయ్యా, ఇంకా రెండోసారి నువ్వు మహదేవ మహదేవ అని నన్ను తలుచుకున్నందుకు శంభుడునైనా నేనే నీకు రుణపడి ఉంటానని చెప్పాడని చెప్పి శివ పురాణంలో ఒక స్తోత్రం చెప్తూ ఉంటారు. ఆ శ్లోకాన్ని అందులోది చెప్పుకుంటూ ఉంటాం కనుక ఆ మహానుభావుడు ఎంత దయాళువో మనకు అర్థమవుతుంది. ఆయన కృప మన మీద ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. అందుకనే అంటారు శివుడు ఆజ్ఞ లేకపోతే ఏమీ జరగదని. అలాంటి శివుడు ఏ శివరాత్రిని మనం ఎంతో గొప్ప పండగలా జరుపుకుంటూ ఉంటారు. ఉపవాసాలు అదే చేస్తూ ఉంటారు. అలాగా ఉపవాసం చేయడం, ఉప అంటే సమీపమున వాసం చేయడము. ఉపవాసం అంటే అన్నీ మానేసి అది తినకూడదు ఇది తినకూడదు అనడం, అతిగా భుజించడం ఇది కాదు. సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడం. అది ఏదైనా తినచ్చు. ఇంకా కొంచెం కావాలంటే మన గుణాలని పెంపొందించేవి ఆ ఆహారమే కనుక, ఆహారంలో భాగం ఎక్కువగా ఉంటుంది కనుక ఉప్పు కారం పప్పు అలాంటివి తిని మత్తుక్కి అసలు అప్పుడు మనం పరమేశ్వరుడికి సమీపంగా ఉండలేము. అది చదువుకోవడం కానీ వినడం కానీ ఆ శివనామ ధ్యానంలో ఉండడం కానీ చేయలేం కనుక అతిగా తినకుండా సాత్వికమైన ఆహారాన్ని సమాన పాళల్లో కొంచెంగా తీసుకోవాలని చెప్తున్నారు. ఉప్పు కారం లేకుండా మనం చక్కగా, అందుకనే చాలా చోట చూడండి ఆ పెరుగు అన్నాలు పెట్టడం, దాది తిని ఉండడం, లేకపోతే కొంచెం నేతితో బియ్యం ఒకసారి వేయించేది మెత్తగా వండుకుని ఉప్పు కారం లేకుండా పాలు కానీ లేదా కమ్మటి పెరుగు పొద్దున్న తోడెట్టిన పెరుగు కానీ వేసుకుని తింటూ ఉండడం చేస్తూ ఉంటారు. అలాగ మనం ఎప్పుడు ఉప అంటే సమీపంగా, వాసం అంటే ఉండడం, మన ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుంటూ దాన్ని బట్టి మనం ఆ పరమాత్మకి దగ్గరగా ఉండడానికి కావలసినటువంటి ఆహారాన్ని తీసుకుని మనం ఎక్కువగా ఆ శివధ్యానంలో శివనామ స్మరణలో గడపాలి. అదే మనకి చాలా ముఖ్యమైనది. మనం ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక శ్లోకంలో చెప్పుకున్నాం, మళ్ళీ ఏదైనా ఇంకొక శ్లోకం ఏదైనా చెప్పుకొని అర్థం చెప్పుకొని ఇంకా మనకి ఈ లింగోద్భవ సమయం అంటారు. అంటే లింగము ఉద్భవించిన సమయం. ఆ శివుడు ఎప్పుడు పుట్టాడు, ఎలా పుట్టాడు, ఆయనకి అసలు ముందు మూల రూపం ఏమిటి, అసలు ఆయన ఎలా ఉంటాడు, ఆకారమే లేదు కదా. ఒక లింగం ఎందుకని మనకి కనబడుతోంది? ఈ జ్యోతిర్లింగాలని ఎన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు అవి స్వయంభువులు అని చెప్తూ ఉంటాం కదా. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళ్యం ఓంకారం అమరేశ్వరం పరళ్యాం వైద్యనాథంచ దాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారుణస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమే తటే హిమాలయేతు కేదారం గృహ్ణేశంచ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది కదా ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం కూడా మనం చదువుకుంటాం కదా. సౌరాష్ట్రంలో సోమనాథులా ఉద్భవించిన లింగం, శ్రీశైలంలో మల్లికార్జునుడి పేరుతోటి, ఉజ్జయిన్లో మహాకాళేశ్వరుడు, ఓంకారంలో అమరేశ్వరుడు, పరళ్యాం వైద్యనాథుడు, దాకిన్యంలో భీమశంకరుడి పేరుతో, సేతుబంధం రామేశ్వరం, నాగేశం దారుకావనే, వారుణస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే త్రయంబకేశ్వరుడు, హిమాలయాల్లో కేదారం, గృహ్ణేశంచ శివాలయ. ఇలాగా జ్యోతిర్లింగాలు 12. ఎవరైతే ద్వాదశ జ్యోతిర్లింగాన్ని ఎవరైతే సాయం ప్రాతః పఠేనరః, పొద్దున సాయంత్రం పేర్లు తలుచుకుంటే చాలు ఒకసారి. సప్తజన్మ కృతం పాపం, మనం 7 జన్మల్లో చేసిన పాపం స్మరణేన ఒకసారి తలుచుకుంటే చాలు ఈ 12 జ్యోతిర్లింగాల్ని వినశ్యతి, నశించిపోతుందని చెప్తారు. అలాగే వాయులింగం, అగ్నిలింగం, జలలింగం, ఇలా కూడా 5 తత్వాలకి 5 లింగాలను చెప్తూ ఉంటారు. ఇవి కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో మనం తెలుసుకుని వాటికి కూడా నమస్కరిస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ శివుడి గురించి ఈ మనం శివరాత్రి లోపల తెలుసుకోగలిగిన విషయాల్ని మనం తెలుసుకుంటూ ఉండొచ్చు. అప్పుడు ఆ రాత్రి 12 గంటల్లో జ్యోతిర్లింగ స్వరూపుడుగా ఆ లింగోద్భవ అని చెప్పడానికి అర్థం ఏమిటంటే, ఆ సమయంలో లింగ రూపంలో ఉద్భవించాడు జ్యోతిర్లింగంగా ఆ శివుడు. దీనికి ఆ శివుడు ఉద్భవించడానికి కారణానికి ఒక కథ ఉంటుంది, అది అందరికీ కూడా మీకు తెలిసిందే. ఏమిటంటే ఆ బ్రహ్మగారును విష్ణువు కూడా నేను గొప్ప, నేను గొప్ప, నేను ముందు, నేను ముందు అని గొడవ చేసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా అసలైన ఆ రుద్రుణ్ణి మర్చిపోవడం మూలాన్ని అలా చాలాసేపు వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది. తర్వాత అప్పుడు మధ్యలో ఒక జ్యోతిర్లింగం, ఆది అంతములు లేనటువంటి ఒక జ్యోతిర్లింగం ఆవిర్భవించిందని చెప్తూ ఉంటారు. అది మనకి జ్యోతిర్లింగంగా చెప్పబడుతూ ఉంటుందని చెప్తున్నారు. అలాగే కూడా అది ఎక్కడ ఉద్భవించింది, ఎక్కడ ఉంది అని చెప్తే మన అదృష్టం కొద్దీ మన భారతదేశంలో ఉన్న ఇప్పుడు ఎక్కువ ప్రఖ్యాతి చెందిన ఆ అరుణాచలమే ఆ లింగంగా చెప్తూ ఉంటారు. అంతకుముందు శివ అన్న పేరుతో లింగ రూపంలో కూడా ఎక్కడా లేడని, అది సృష్టికి పూర్వమే ఆ లింగోద్భవ సమయంలో అరుణాచలంలో ఉన్న ఆ అరుణాచలం అంటే అగ్ని రూపం అంటే అగ్నితత్వం అని చెప్తున్నారు కనుక ఆ జ్యోతిర్గా అంటే మరి అగ్ని ఎర్రగా ఉండడా, అరుణం అంటే ఎరుపు కదా, ఎర్రటిగా, అచలం అంటే చలించినటువంటి ఒక రూపంగా, ఆది అంతం లేనటువంటి ఒక పెద్ద జ్యోతిర్లింగ స్వరూపంగా ఆ మండుతున్న అగ్నిలాగా చక్కగా ఒక స్తంభంలాగా ఆ లింగోద్భవం జరిగిందని ఆ సమయంలో మనం శివరాత్రి నాడు ఆ పరమేశ్వరుడు అలా ఉద్భవించి వాళ్ళిద్దరు తగాదాల్ని తీర్చాడని చెప్తూ ఉంటాం కదా. ఆ మధ్యలోను ఎంతసేపు కాసేపు వీళ్ళిద్దరు వైరం మానేసి నేను ముందు నేను ముందు అని కొట్టుకోవడం మానేసి ఇది ఎక్కడ పుట్టిందో ఎక్కడ అంతమైందో దీని అంతు కనుక్కోవాలని ఆ విష్ణువేమో వరాహావతారం ఎత్తి భూమిని దున్నుకుంటూ దాన్ని మొదలు కనుక్కుందుకు వెళ్ళాడని, ఆయన హంస రూపంలో పైకి ఎగురుకుంటూ వెళ్ళాడని చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి దాని అంతకి ఆ కథని ఆ మొదలు అసలు ఎందుకు అలాగా జరిగిందన్న విషయాన్ని అంతా కూడా వివరంగా మనం చెప్పుకుందాం. అది ఒక కథ రూపంలో ఉంటుంది, అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. దాని గురించి నేనంతా రేపు వివరంగా మీకు కథలో మీకు అర్థమయ్యేలా చెప్తాను ఆ ఇద్దరికీ. అంతకుముందు మాత్రం శివుడు ఉద్భవించలేదు ఎక్కడాను, ఆ లింగ రూపం కూడా లేడు. ఈ జ్యోతిర్లింగాలు కానీ ఏ పంచభూతలింగాలు కానీ ఎక్కడా లేవు. ఆ తర్వాత ఇదంతా జరిగింది. అది అరుణాచలం, అరుణాచలం అని చెప్పబడుతున్న అంటే అది ఒక కొండ పేరు కాదు, అది ఆయన అక్కడ లింగ రూపంలో ఉద్భవించిన శివుడి పేరు అరుణ అచలుడు, చలుడు. అక్కడ వెలిశాడు కనుక ఆయన అరుణాచల, అరుణాచల శివ అని చెప్తూ ఉంటారు. అరుణాచల అన్నది కూడా ఓం నమః శివాయ లాగా 5 అక్షరాలే కదా, అది కూడా ఒక ఆ శివుని యొక్క పంచాక్షరి మంత్రం లాంటిదే అరుణాచల శివ. అందుకనే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అని అంటూ ఉంటారు. దానికి అంత ఎక్కువ శక్తి ఉంది. అరుణాచల అన్నది ఆ శివుడి యొక్క నామం, పేరు. ఆ పేరుతోటి అక్కడ పరమాత్మ ఆ ఊరు కూడా అలాగే అన్నీ ఉండడానికి కారణం అదే అరుణాచలం. అది మన భారతదేశంలో మనం ఎరుగని చోట ఆ శివుడు లింగోద్భవం జరిగిన చోటు అదేనని చెప్పడమే ఈ శివరాత్రి యొక్క ప్రాముఖ్యత. అక్కడ వెలిసారని మనం తెలుసుకోవడం ఇది ఈ మధ్యన అందరూ తెలుసుకున్నదే. కాబట్టి ఇది కూడా నేను ఇంకొంచెం వివరంగా రేపు చెప్తాను. సర్వం శివార్పణం.